మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు ఇంట్లో బయట చెప్పులు వేసుకుని నడవాలా, చెప్పులు వేసుకోకుండా నడవాలా, ఏది మంచిది? నమస్కారం అండి, నేను మీ Dr Srinivas Polisetty. మోకాళ్ళ నొప్పులతో బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, మోకాళ్ళు అరిగిపోయి ఇబ్బంది పడుతున్న వాళ్ళు, చాలా మందికి అనుమానం ఉంటుంది, చెప్పులు వేసుకుంటే మంచిది, కాళ్ళకి నొప్పులు తగ్గుతాయని కొంతమంది కొన్ని చోట్ల వింటారు. అదేవిధంగా చెప్పులు లేకుండా నడిస్తే కొంచెం నేల తగులుతూ ఉంటే మంచిదని కొంతమంది వింట అంటూ ఉంటారు. వీటికి సరైన సమాధానం ఏంటంటే, జనరల్లీ మోకాళ్ళ నొప్పులతో సంబంధం లేకుండా చెప్పులు లేకుండా నడవడం కొంతవరకు మంచిదండి. అంటే కాలికి మట్టి తగులుతూ ఉంటుంది, భూమి తగులుతూ ఉంటుంది, మనకి దానివల్ల కొంచెం నేచర్కి కనెక్ట్ అయి ఉంటాము, కొంచెం మనకి బ్యాలెన్స్ బాగుంటుంది, ప్రాప్రియోసెప్షన్ బాగుంటుంది. అంటే ఓవరాల్గా మన బాడీ ఎలా ఉంది, ఎక్కడ ఉంది, ఎట్లా అంటే మనము మన పరిసరాలకు మనం కనెక్ట్ అయి ఉంటాం. కానీ ఇది జనరల్గా మోకాళ్ళ నొప్పులు లేని వాళ్ళకైతే ఇదంతా నిజం. కానీ మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నవాళ్ళు, మోకాళ్ళు అరిగిపోయి నొప్పులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఏం చేయాలి అంటే, జనరల్లీ నడిచేటప్పుడు మోకాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువ పడుతుంది. అంటే కూర్చున్న దానికన్నా నిల్చున్నప్పుడు మోకాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువ పడుతుంది, నిల్చున్న దానికన్నా నడిచేటప్పుడు ఒత్తిడి ఎక్కువ పడుతుంది, నడిచేటప్పుడు కన్నా పరిగేటప్పుడు ఇంకా ఒత్తిడి ఎక్కువ పడుతుంది. కాబట్టి మోకాళ్ళ మీద లోడ్ అయితే పడుతుంది. ఆ లోడ్ మనకి ఎక్కువసేపు నిలబడితే ఇంకా లోడ్ ఎక్కువ, ఇంకా నొప్పులు ఎక్కువ వస్తాయి. అయితే ఇప్పుడు దానికి మనం చేయగలిగింది ఏంటంటే, కాళ్ళకి కొంచెం కుషన్ లాగా, అంటే చెప్పుల్లాగానో షూస్ లాగానో వేసుకుంటే గ్రౌండ్ రియాక్షన్ ఫోర్స్, అంటే మనం నిలబడి ఉన్నప్పుడు మోకాళ్ళ మీద పడే ఒత్తిడి కొంచెం తగ్గించవచ్చు. అంటే మీకు ఆ కాళ్ళు చెప్పులు లేకుండా నిలబడిన దానికన్నా కానీ చెప్పులు వేసుకుని నిలబడ్డప్పుడు మోకాళ్ళ మీద ఒత్తిడి తక్కువగా ఉంటుంది. కాబట్టి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు, మోకాళ్ళు అరిగిపోయి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఇంట్లో అయినా బయట అయినా కానీ వీలైనంత వరకు చెప్పులు కానీ షూస్ కానీ వేసుకుని ఉండడం చాలా మంచిది. అయితే ఇంట్లో ఉన్నప్పుడు మంచి కుషన్ ఉన్న చెప్పులు, మామూలు చెప్పులు వాడితే సరిపోతుంది. అదే వంటగదిలో ఎక్కువసేపు నిలబడే వాళ్ళు, వంట చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే, పొయ్యి దగ్గర మ్యాట్, మంచి కుషన్ మ్యాట్స్ దొరుకుతాయి. ఇప్పుడు ఆ కుషన్ మ్యాట్స్ వేసుకుంటే ఏంటంటే ఒక పావు గంట అరగంట నిల్చున్నా కానీ కాళ్ళు కొంచెం మెత్త దాని మీద నిలబడతారు కాబట్టి అప్పుడు మోకాళ్ళ మీద ఒత్తిడి తగ్గుతుంది, నొప్పులు అంత ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి, కొంచెం ఎక్కువసేపు పని చేసుకోగలుగుతారు. అలాగే వాకింగ్కి వెళ్ళినప్పుడు కానీ, బయటికి వెళ్ళినప్పుడు కానీ, జాగింగ్కి వెళ్ళినప్పుడు కానీ, లైక్ మీరు ఏ ఎక్సర్సైజ్ సంబంధించి ఏమన్నా చేయాలని బయటికి వెళ్తే కనుక ఖచ్చితంగా మంచి కుషన్ ఉన్న షూస్ వేసుకోవడం ఉత్తమం. సో ఇంట్లో ఉన్నప్పుడైనా బయట ఉన్నప్పుడైనా మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు చెప్పులు కానీ షూస్ కానీ వేసుకోండి. జాగింగ్కి వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా షూస్ వేసుకోండి. ఇంట్లో ఉన్నప్పుడు చెప్పులు కానీ కుషన్ మ్యాట్స్ కానీ వాడండి. ఇలా చేస్తే మీ మోకాళ్ళ నొప్పులు ఇంకా ముదరకుండా ఉంటాయి, కొంతవరకు ఇబ్బంది పెట్టకుండా మీ పనులు మీరు చేసుకోవడానికి హెల్ప్ అవుతాయి. ఇంకొకటి, ఇప్పుడు కొత్తగా చెక్ వుడెన్ ఫ్లోర్స్ వస్తున్నాయి. కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళలో వుడెన్ ఫ్లోర్స్ ఉంటున్నాయి. ఇప్పుడు మార్బుల్ ఫ్లోర్కి వుడెన్ ఫ్లోర్కి తేడా ఉందా అంటే ఖచ్చితంగా తేడా ఉందండి. ఎందుకంటే మార్బుల్ ఫ్లోర్ అనేది బండ, సో మీరు బండ మీద నడిచేదానికి చెక్క చెక్క మీద నడిచేదానికి ఖచ్చితంగా తేడా ఉంటుంది. అంటే గ్రౌండ్ రియాక్షన్ ఫోర్స్ తక్కువ ఉంటుంది కాబట్టి చెక్క మీద చెక్క మీద నడిచినప్పుడు మీకు మోకాళ్ళ మీద ఒత్తిడి అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి మీకు వీలైతే చెక్క ఫ్లోరింగ్ వేయించుకోవడం డెఫినెట్లీ మంచిది. అంటే చెక్క ఫ్లోరింగ్ వేసుకొని చెప్పులతో నడిస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. లేకపోతే చెక్క ఫ్లోరింగ్ మీద ఉత్తికాళ్ళతో నడవడం అయినా కానీ బెటర్గానే ఉంటుంది. సో ఓవరాల్గా మార్బుల్ ఫ్లోర్ కన్నా చెక్క ఫ్లోర్ మీద నడవటం కొంచెం మోకాళ్ళకి చాలా నొప్పి తగ్గించే విధంగా ఉంటుంది. అరిగిన వాళ్ళకి కొంచెం నొప్పులు మరీ ముదరకుండా ఉంటాయి. కొంచెం కంఫర్టబుల్గా రోజువారీ పనులు చేసుకోవడానికి హెల్ప్ అవుతాయి. ఇంకా మోకాళ్ళ నొప్పులు లేకుండా నార్మల్గా ఉన్న వాళ్ళు మాత్రం వాకింగ్, జాగింగ్ అంటే ఖచ్చితంగా షూస్ ఎలాగో వేసుకుంటారు. ఇంట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా చెప్పులు వేసుకోవాలని అయితే ఏమీ లేదు. అయితే ఇవన్నీ పక్కన పెడితే మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్న వాళ్ళకి, మోకాళ్ళ నొప్పులు లేని వాళ్ళకైనా కానీ రాకుండా ఉండాలంటే ఎవరైనా చేయాల్సింది ఏంటంటే బరువు కంట్రోల్లో పెట్టుకోవడం. బరువు ఖచ్చితంగా కంట్రోల్లో ఉండాలి. మీ బరువు తగ్గితే మోకాళ్ళ మీద ఒత్తిడి చాలా తక్కువ ఉంటుంది. మోకాళ్ళ మీద ఒత్తిడి తగ్గితే మోకాళ్ళ అరుగుదల రాకుండా ఉంటుంది. మోకాళ్ళ అరుగుదల వచ్చినా కానీ సివియర్ అవ్వకుండా ఉంటుంది. సివియర్ అయినా కానీ మీకు ఆపరేషన్ స్టేజ్ దాకా వెళ్లకుండా తప్పించుకునే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మన చేతిలో ఉన్నదల్లా మోకాళ్ళ మీద పడే లోడ్ తగ్గించుకోవడం, అది పైనుంచి బరువు అయినా కానీ కింద నుంచి చెప్పులు, షూస్ వేసుకోవడం వల్ల కానీ. సో ఈ రెండు విధాలుగా మనం జాగ్రత్తలు తీసుకుంటే మన మోకాళ్ళ నొప్పులు కొంచెం కంట్రోల్లో ఉండి ఆపరేషన్ దాకా వెళ్లకుండా తప్పించుకునే ఛాన్సెస్ ఉంటాయి. Thank you.
మరింత సమాచారం కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.